అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ 82. శివాంశు చెప్పిన విషయానికి శ్రీనిక షాక్ అవుతుంది. మనసులో అమ్ముల పెళ్ళి వేతో అయిన విషయం మనిషికి తెలుసా, తెలిసి కూడా మరి నాతో ఎందుకు చెప్పలేదు అని ఆలోచిస్తుంటే శివాంశు శ్రీనికను చూస్తూ ఫోన్లో, నిన్ను ఇంతగా ప్రేమించే నీ జానును మోసం చేస్తావారా, చూడు తనెంత ఫీల్ అవుతుందో, నువ్వు ఇలా చేయడం ఏమైనా బాగుందా చెప్పు అంటాడు. Shiv, just mind your business, this is not fair అంటాడు వంశ్. శ్రీనిక తేరుకుని శివాంశుని కోపంగా చూస్తూ తన చేతిలో నుండి ఫోన్ లాక్కుని, నువ్వు దీని గురించి ఎక్కువ ఆలోచించకు వంశ్, ఎందుకంటే నా కోసం నువ్వు కూడా షిమ్లా వచ్చావు, మేము ఇక్కడ లేని టైంలో పెళ్లి జరిగిందంటే నువ్వు కూడా ఇక్కడ లేవు కదా ఈ పెళ్ళి ఆపడానికి. నువ్వు ఈ విషయం తెలిసినా నాకు చెప్పలేదు అంటే ఏదో పెద్ద కారణమే ఉంటుంది. ఈ విషయాన్ని అడ్డం పెట్టుకుని మన మధ్య గొడవ పెట్టడానికి కొందరు చాలా కష్టపడుతున్నారు. మన మధ్య ఉన్న అండర్స్టాండింగు, ప్రేమ వాళ్ళ తెలియక ఇలా గొడవ పెట్టాలని ట్రై చేస్తున్నారు. పాపం వాళ్ళ తెలియదు కదా నాకు నీ మీద ఎంత నమ్మకం ఉందో. నేను నాకంటే నిన్ను, నీ ప్రేమనే నేను ఎక్కువ నమ్ముతాను అని కాల్ పెట్టేసి శివాంశ్ వైపు చూసి, నువ్వెన్ని ప్రయత్నాలు చేసినా నన్ను వంశని వడిదేయలేవు, మా మధ్య ఉన్న నమ్మకాన్ని అండర్స్టాండింగ్ని పోగొట్టలేవు అని వెళ్ళిపోతూ మళ్ళీ వెనక తిరిగి, అన్నిటికంటే ముఖ్యమైన విషయం, నువ్వే చేసే ఈ చీప్ ట్రిక్స్తో మా మధ్య ఉన్న ప్రేమ ఎప్పటికీ తగ్గదు. తను ఎలా ఉంటాడో ఏం చేస్తాడో తెలియనప్పుడే నా ప్రాణం తనే అనుకుని పెంచుకున్న ప్రేమని నువ్వు వచ్చి నువ్వు దూరం చేయలేవు అనేసి కిందకు వెళ్ళిపోతుంది. శివాంశ్ వెళ్తున్న శ్రీనికను చూసి నవ్వుకుంటూ, నాకు తెలుసు శ్రీనిక, నువ్వు వంశని ఎంత ప్రేమిస్తున్నావో, అలా అని నా ప్రేమను తక్కువ చేస్తున్న నిన్ను కూడా నేను వదులుకోను. నువ్వు ఎప్పటికీ నా భార్యవే, అలానే ప్రపంచాన్ని పరిచయం చేస్తాను, వెయిట్ అండ్ సీ అని తను కూడా కిందకు వెళ్తాడు. మన్విత తన రూమ్లో కూర్చుని తనకు వస్తున్న కన్నీటిని తుడుచుకుంటూ ఉండగా వేదు లోపలికొచ్చి, మన్వి ఎందుకు బాధపడుతున్నావు, నువ్వు వదిన ఇద్దరు ఒకే ఇంట్లో ఉన్నారు అని ఆనందపడాలి కానీ అసలు అన్నయ్య పెళ్లి చేసుకున్న ఆవిడ మీ సిస్టర్ అని తెలిసి నేను ఎంత షాక్ అయ్యానో తెలుసా? ఇన్ని రోజులు నువ్వు ఒక్కదానివే ఇక్కడ అడ్జస్ట్ అవ్వడానికి ఇబ్బంది పడుతున్నావు అని తెలిసి నేను ఏమీ చేయలేకపోయాను. కానీ ఇప్పుడు నీ తోడుగా వదినుంది కాబట్టి కొత్తగా ఫీల్ అవ్వాల్సిన పని లేదు. ఇది నీ ఇల్లు, మీ అక్కిల్లు అని ధైర్యంగా నీకు కావాల్సినట్టు ఉండు, ఫ్రీగా ఉండొచ్చు అని హ్యాపీగా ఫీల్ అవుతూ చెప్తాడు. మన్విత ఇదేమీ పట్టించుకోకుండా తను షెల్ఫ్ ఓపెన్ చేసి బట్టలు సర్దుతూ ఉంటుంది. వేదు ఆ ఆనందంలో తన దగ్గరకు వెళ్ళి మన్వితని తన వైపు తిప్పుకుని తన మొహాన్ని చేతిలో తీసుకుని, ప్రతిరోజు నీ గురించి ఆలోచిస్తూ నీకు లోన్లీనెస్ పోగొట్టాలని ట్రై చేసేవాడిని, కానీ నువ్వెప్పుడూ నాకు ఆ ఛాన్స్ ఇవ్వలేదు. నీకు దగ్గరగా వస్తే చాలు అరిచేస్తావు, అందుకే నీకు దూరంగా ఉంటూ నీకు ఇంట్లో కంఫర్ట్ ఇవ్వాలని చాలా ప్రయత్నించాను. ఇప్పుడు వదిన నువ్వు ఇద్దరూ సొంత అక్కా చెల్లెళ్ళని తెలిసిన తర్వాత నీ గురించి నేను పడుతున్న బెంగంతా పోయింది. ఈరోజు ఈ ఇంట్లో నీకంటూ ఒకరు తోడుగా ఉన్నారని నీ గురించి నాకెంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేను మన్వి, అలానే ధైర్యంగా కూడా ఉందంటూ అంటాడు నవ్వుతూ. మన్విత కోపంగా వేదు చేతులు విసురుకొట్టి, ఎంతసేపు నీకు నచ్చింది నువ్వు చేయడమే కానీ అవతల వాళ్ళ గురించి ఒక్కసారైనా ఆలోచించావా? ప్రేమ అంటూ నా వెంట పడ్డావు, నా ఇష్టం ప్రమేయం లేకుండానే నాకు దగ్గరయ్యావు, నా అంతటా నేనే నిన్ను పెళ్లి చేసుకో అని అడిగేలా చేసావు. ఇప్పుడు నీ భార్యగా నీ ఇంటికి వచ్చాక కూడా ఎందుకు ఇంకా నాటకాలు? అసలు నా నుండి ఏం కావాలి నీకు అని అరుస్తుంది. వేదు బాధగా, మన్వి ఆ రోజు మన మధ్య ఏం జరిగిందో నిజంగా నాకు తెలీదు అని ఇంకా ఏదో చెప్పబోతుంటే మన్విత చెయ్యడ్డు పెట్టి, నువ్వెన్ని చెప్పినా నమ్మడానికి నేను రెడీగా లేను. నువ్వు నీ ఫ్రెండ్ కలిసి నన్ను కిడ్నాప్ చేసిన రోజే నాకు అర్థమైంది మీ ప్లాన్ ఏంటో అని కడుపు మీద చెయ్యేసుకుని, ఇన్ని రోజులు చాలా భయపడేదాన్ని, చదువు అవ్వకుండానే ఇంత చిన్న వయసులో కడుపు తెచ్చుకుంది, అందుకే నీ కూతురికి అంత హడావుడిగా పెళ్లి చేసేసారా అని, మా అమ్మని నాన్నని ఎంతమంది ఎన్ని మాటలు అంటారో అని, నా వల్ల మా అమ్మ నాన్న తలదించుకోవాల్సి వస్తుందని ఆలోచించి సిగ్గు విడిచి మరీ నిన్ను పెళ్లి చేసుకోమని అడిగాను. లేదంటే నీ నీడను కూడా నన్ను తాకనిచ్చేదాన్ని కాదు. నా అదృష్టం బాగుంది కాబట్టి నువ్వు చేసిన పనికి ఫలితంగా నీ పాపం నా కడుపులో పడలేదు. అందుకే ఇక మీదట నా జాగ్రత్తలో నేను ఉండాలని అనుకుంటున్నాను. నా గురించి బాధపడుతున్నాను, ఆలోచిస్తున్నాను అనే మాటలు చెప్పడం ఆపేసి ఇక్కడ నుండి వెళ్ళు అంటుంది గట్టిగా. వేదు మన్విత మాట్లాడిన మాటలకు బాధగా మన్వి ప్లీజ్ అని ఒక అడుగు ముందుకు వేయగానే మన్విక రెండు చేతులు ఎత్తి దండం పెడుతూ, నువ్వు చేసిన దానికి చేస్తున్న దానికి నాకు ప్రేమ అన్న పదం మీద కూడా నమ్మకం పోయింది. ఇంకొక క్షణం నా కళ్ళ ముందర నువ్వు ఉన్నా కూడా నేను భరించలేను అంటుంది. వేదు ఇక అక్కడ ఉండలేక వెళ్ళిపోతూ, ఒక్క విషయం మన్వి, నేను ఏ రోజు అబద్ధం చెప్పలేదు, నాటకం కూడా ఆడలేదు. నీ ప్రేమని నేను పొందాలని చూశాను, కానీ నీ శరీరాన్ని పొందాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. నేను నిజం, నా ప్రేమ నిజం అని నువ్వు తెలుసుకున్న తర్వాతనే నీకు దగ్గరవుతాను. అది కూడా నువ్వు మనస్ఫూర్తిగా నన్ను యాక్సెప్ట్ చేసిన తర్వాత. నా విషయంలో ఇది ఒక్కటైనా నమ్ము అనేసి వెళ్ళిపోతాడు. వేదు బయటకు వెళ్ళగానే శ్రీనిక లోపలికి రావడం చూసి మన్విత కంగారు పడుతుంది, తను ఎక్కడ అంతా విన్నదో ఏమో అని. ఆద్వికు స్నానం చేసి వచ్చి అద్దం ముందర నిలబడి తలదూకుంటూ ఉండగా అన్విక వచ్చి తనని వెనక నుండి హగ్ చేసుకుని, నా మీద నువ్వు ఇంత ప్రేమ చూపిస్తుంటే ఇది కళా నిజమా అని నన్ను నేను నమ్మలేకున్నా అది అంటుంది. ఆద్వికు వెనక తిరిగి అన్విక చుట్టూ చేతులేసి తన తలని అన్విక తలకు ఆనించి, నా జీవితంలోకి వచ్చి నేనంటే ఏంటో నాకే కొత్తగా నన్ను పరిచయం చేసావు.
ఏది నిజం ఏది అబద్ధం అని తెలిసేలా చేసి నా వెంటే ఉంటూ నన్ను చిన్నపిల్లోళ్ళలో చూసుకుంటూ నాకు అమ్మ ప్రేమను చూపించావు. ఇంత చేసి నీకు నేను పంచే ప్రేమ చాలా తక్కువ, కానీ దానికే ఇంతలా మురిసిపోతున్నావు అంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది బంగారం. భార్య భర్త నుండి కోరుకునేది ప్రేమ. ఆ ప్రేమను తనకు అందిస్తే చాలు, భార్య ప్రపంచాన్ని జయించినంత సంతోషంగా ఉంటుందని, ఆ ప్రేమకు రెండింతల ప్రేమను మళ్ళీ భర్త మీద కురిపిస్తారని అర్థమయ్యేలా చేస్తున్నావురా అంటాడు చాలా ప్రేమగా. అన్విక నవ్వుతూ, ఇప్పటికైనా మా భార్యల గురించి మీ భర్తలు అర్థం చేసుకుంటే సంతోషిస్తాం అంటుంది కన్ను కొడుతూ. బంగారం, ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా అంటాడు. అడుగు చెప్తాను. నా ఆది బేబీ అడిగితే చెప్పకుండా ఉంటానా అంటుంది బుగ్గల్లాగుతూ. రిత్విక్ గురించి నిజాలన్నీ నీకెలా తెలుసు అని మళ్ళీ అడుగుతాడు ఆద్విక్. భార్య ప్రేమగా మాట్లాడుతుంటే దాన్ని తగ్గట్టు మాట్లాడాల్సింది పోయి నిన్నటి నుండి ఇదే అడుగుతున్నావు ఏంటి అది నువ్వు అంటుంది అన్విక బొంగమూతి పెట్టి. అలా కాదురా, పోలీస్ ఆఫీసర్ అయ్యుండి కూడా ఇంట్లో ఏం జరుగుతుందో కూడా తెలుసుకోలేకపోయాను నేను. నిన్ను అర్థం చేసుకోలేదు. నువ్వు చెప్పే విషయాల్ని వినడానికి కూడా నీకు అవకాశం లేకుండా చేశాను. అసలు నా మీద నాకే కోపంగా ఉంది. నేను ఈ జాబ్ అసలు సూటబుల్ కాదు అనిపిస్తుంది అంటాడు ఆద్విక్ బాధగా. అన్విక ఆద్విక్ మొహాన్ని చేతుల్లో తీసుకుని నుదుటి మీద ముద్దు పెడుతూ, మనం అనుకున్న వాళ్ళని మనం గుడ్డిగా నమ్ముతాం. నా ఆది పోలీస్ ఆఫీసర్ అయినా ఇంట్లో వాళ్ళని అమితంగా ప్రేమించే ఒక కొడుకు అన్నయ్య. ఆ మంచితనాన్ని ప్రేమని వాళ్లకు తగ్గట్టు మార్చుకుని నిన్ను నమ్మించి నీకు తెలియకుండా చేశాడు. ఇందులో నిన్ను నువ్వు బ్లేమ్ చేసుకోవటానికి ఏం లేదు. అది నేనేమీ గొప్ప విషయం కనుక్కోలేదు. నాకు కూడా నా ఫ్రెండ్ రియాజ్ చెప్పే వరకు కూడా తెలీదు రిత్విక్ ఏం చేస్తున్నాడనని ఆపేస్తుంది. చెప్పన్వి, ఎందుకు ఆపేశావు అంటాడు ఆద్విక్. రియాజు నా ఇంటర్ క్లాస్మేటు, నా బెస్ట్ ఫ్రెండ్స్లో తను ఒకడు. కొంచెం రిచ్ కిడ్డు, సో తను రెగ్యులర్గా పబ్కి వెళ్తుంటాడు. తను మనం పెళ్లిలో రిత్విక్ని చూశాడు. ఒకసారి వాళ్ళ ఫ్రెండ్ ఎవరో బర్త్డే పార్టీ అని రిత్విక్ వెళ్ళిన పబ్కే తీసుకెళ్ళాడంట. అక్కడ రిత్విక్ని చూసి తన దగ్గరకు వెళ్ళాలని అనుకునేసరికి ఎవరో అమ్మాయి ఏడుస్తూ తనతో మాట్లాడటం చూసి ఆగిపోయాడంట, లవ్ అఫైర్ అనుకుని అక్కడ నుండి వచ్చేసాడంట. తర్వాత 3-4 టైమ్స్ ఇలానే తన దగ్గర ఎవరో ఒకరు వచ్చి ఇలానే చేస్తూ ఉండటంతో డౌట్ వచ్చి ఒకసారి తనకు తెలియకుండా తనని ఫాలో అయ్యాడంట. అప్పుడే తెలిసింది తను డ్రగ్ బిజినెస్లో ఇన్వాల్వ్ అయ్యాడని తెలిసి, అతను స్టూడెంట్ అయినా డ్రగ్ బిజినెస్ చేస్తున్నాడని తెలిసి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలని అనుకున్నాడు. కాకపోతే తను మీ బ్రదర్ అని తెలిసి నాకు చెప్పాడు. ఆ తర్వాత నేను రిత్విక్ని అడిగాను, ఇలాంటివి మానేయకపోతే నీతో చెప్తాను అని. అప్పటికీ తనకి నేనంటే కోపం ఉండేది, కాస్త అప్పటి నుండి ద్వేషంగా మారింది. ఆ తర్వాత చాలాసార్లు నేను మందలించడం, నా మీద అరవటం, మీ అమ్మగారికి ఉన్నవి లేనివి చెప్పడం స్టార్ట్ చేశాడు. అదే టైంలో ఎమ్మెల్యే చేసిన మర్డర్కి సంబంధించిన ప్రూఫ్స్ ఇంట్లో ఉన్నవి కూడా తనే వాళ్ళకి ఇచ్చేసి నీకు నా మీద కోపం వచ్చేలా చేశాడు. మన మధ్య గొడవలు స్టార్ట్ అయితే నీకోసం నేను నిన్ను కన్విన్స్ చేసే పనిలో పడి తన గురించి పట్టించుకోవడం మానేస్తాను అనుకుని చాలా చేశాడు. అప్పటికే నువ్వు నన్ను ఇష్టపడటం స్టార్ట్ చేసావు. అది తనకు అర్థమయ్యి అని ఆపేసి ఆద్విక్ వైపు చూస్తుంటే, అర్థమయ్యి అందుకే రిత్విక్ ప్లాన్ చేసి నాతో ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడాలని ఇంట్లో కుదరదని చెప్పి బయట మీట్ అయ్యి అక్కడ తాగే జ్యూస్లో డ్రగ్ కలిపి నన్ను తీసుకెళ్ళి హోటల్లో గాయత్రితో పాటు ఒకే రూమ్లో పెట్టాడు. అప్పుడే నీకు మావయ్యకి వేరే వాళ్ళతో కాల్ చేయించి అక్కడికి రప్పించాడు. అక్కడ నుండి ఇంటికి వచ్చాక రిత్వికే ఇదంతా చేశాడని నీకు తెలుసు కాబట్టి నువ్వు తనతో గొడవ పడ్డావు. ఆ గొడవ పెద్దదయ్యి అమ్మను కూడా రెచ్చగొట్టాడు. ఆ టైంలో నువ్వు అమ్మకి రిత్విక్ గురించి చెప్పేస్తున్నావు అని అర్థమయ్యి నిన్ను ఆపడానికి నీ మీద చేయి చేసుకున్నాడు. రిత్విక్ నీ మీద చేయి చేసుకునేసరికి మామయ్య కోపం వచ్చింది. నాకు ఇంకా మత్తు దిగక వాడు నిన్ను కొట్టినా నేను రియాక్ట్ అవ్వపోయేసరికి మావయ్య నిన్ను తీసుకెళ్ళిపోయారు, అంతేనా అంటాడు. ఆ తర్వాత నీ తెలియకుండా నిన్ను కూడా డ్రగ్స్కి అడిక్ట్ అయ్యేలా చేస్తానని నన్ను బెదిరించాడు. నాకు చాలా భయం వేసింది. అందుకే నీ లైఫ్లో నుండి నేను వెళ్ళిపోతున్నట్లు తనకు నమ్మకం కలిగిస్తే ఇలాంటివన్నీ చేయడని, ఆలోపు నీకు నిజం తెలిసేలా చేయాలని నేను డాడీని కన్విన్స్ చేసి ఇలా డ్రామా ఆడించాను అంటుంది. నా గురించి ఇంతలా ఆలోచించి నాకు దూరంగా ఉంటూ నిన్ను నువ్వు ఎంత బాధ పెట్టుకున్నావు బంగారం అంటూ కన్నీళ్లు పెట్టుకుని తన్ని ప్రేమగా హగ్ చేసుకుంటాడు ఆద్విక్. నువ్వు ఇలా బాధపడతావనే నేను ఇప్పటివరకు నీకు ఇవన్నీ చెప్పలేదు, కానీ నువ్వు పట్టువదలని విక్రమార్కుల్లా నన్ను చెప్పేదాకా వదలలేదంటుంది ఏడుపు మొహం పెట్టుకుని. ఆద్విక్ నార్మల్ అయ్యి, నాకు నిజం తెలియాలి కదా బంగారం, నువ్వు ఇప్పుడు చెప్పావు కాబట్టే నువ్వు నన్ను ప్రేమించడం మాత్రమే కాదు నా మీద ప్రాణమే పెట్టుకున్నావు అని అర్థమైంది. నువ్వు నా మీద పెట్టుకున్న ప్రేమకి కొలమానం కూడా లేదురా. అంత ప్రేమను నాకు అందిస్తున్న నీకు ఏమిచ్చి నా ప్రేమను తెలపాలో కూడా నాకు తెలియడం లేదు బంగారం అంటాడు ఆద్విక్ ప్రేమగా. మీ అమ్మగారు నాకు ఇచ్చేసి నీ ప్రేమను తెలిపే ఆది అంటుంది సిగ్గుపడుతూ. మా అమ్మని మాత్రమే కాదు మా నాన్నను కూడా ఇచ్చేయకూడదు ఒకేసారి అని గట్టిగా బుగ్గ మీద ముద్దు పెట్టేసరికి, బాబు ఇప్పుడేగా నన్ను వదిలింది, మళ్ళీ అప్పుడేనా, నాకు ఓపిక లేదు స్వామి, ఈ రోజుకి నన్ను వదిలే అని బయటకు పారిపోతుంటే ఆద్విక్ తన చున్నీ పట్టుకుని వెనక్కలాగి ఇప్పటికి మాత్రమే వదిలేస్తున్నా, నైట్ కాదు అంటాడు కొంటిగా. ఇంతలో మయూర్ గారు, అన్వి టిఫిన్ తిందురు కానీ రండి, మీ డాడీ మీకోసం వెయిట్ చేస్తున్నారు అని అనగానే అన్విక ఆద్వికం చూసి నవ్వుకుంటూ త్వరగా రెడీ అయ్యి వచ్చేసాయి, అంతే త్వరగా తినేసి నీ ఓల్డ్ ఆఫీస్కే స్టార్ట్ అవ్వు, నైట్ గురించి తర్వాత తీరిగ్గా ఆలోచిద్దాం ఆది బేబీ అంటూ బొగ్గ కొరికేసి బయటకు పారిపోతుంది. అన్విక బయటకు వెళ్ళగానే ఆద్విక నవ్వుకుని రెడీ అయ్యి బయటకు వస్తాడు. అన్విక, ఆద్వికు, భాస్కర్ గారు, మయూర్ గారు కూర్చుని తింటుంటే రమ వడ్డిస్తూ ఉంటుంది.
రమ, రేపు పూరి చెయ్యి, ఆదికి చాలా ఇష్టం అంటుంది అన్విక. భాస్కర్ గారు మయూర్ గారు నవ్వుతుంటుంటే అన్విక ఆదికి ఇది తిను అది తిను అంటూ అన్నీ పెట్టేస్తూ రమ బావకి ఇడ్లీలో సాంబార్ వెయ్యి అంటుంది. రమ పలకకపోయేసరికి అన్విక రమ వైపు చూసి రమ నిన్నే, ఆదికి సాంబార్ వెయ్యి అంటుంది. హా అక్క అని ఎటో ఆలోచిస్తూ వేడివేడి సాంబారు ఆది చెయ్యి మీద పోసేస్తుంది రమ. ఆద్విక్కి చెయ్యి కాలి కొంచెం అరిచేసరికి రమ అయ్యో సారీ బావా చూసుకోలేదు అంటుంటే అన్విక కంగారు పడి కూల్ వాటర్తో ఆద్విక్ చెయ్యి కడిగి ఎర్రగా కందిన చెయ్యి మీద వెన్న తీసుకొచ్చి రాస్తుంది. ఏం కాలేదు అన్వి, ఎందుకంత కంగారు పడతావు అనగానే అన్విక కోపంగా రమ దగ్గరకు వెళ్ళి తన చెంప మీద కొట్టి అంత పరధ్యానంగా ఏం ఆలోచిస్తున్నావు, చేసే పని మీద ధ్యాస లేకుండా ఎందుకు చేయడం అని అరుస్తుంది. అన్వి ఇప్పుడేమైందని తన మీద అంత కోపం, తను చూసుకోలేదు దానికే ఇలా రియాక్ట్ అవ్వాలా అంటాడు ఆద్విక్. అన్విక ఆద్విక్ వైపు రమ వైపు కోపంగా చూసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.